ఇక్కడ యాత్ర గురించి.
విజయనగరం జిల్లా గజపతినగరం కోర్టు ఆవరణంలో తల్లిదండ్రుల సంరక్షణ చట్టంపై అవగాహన సదస్సు జరిగింది. ఈ సందర్భంగా న్యాయమూర్తి విజయ్ రాజ్ కుమార్ మాట్లాడుతూ, వృద్ధాప్యంలో పిల్లలు తల్లిదండ్రులను విస్మరిస్తే కోర్టును ఆశ్రయించి న్యాయం పొందవచ్చునని తెలిపారు. ఆస్తులు రాసే సమయంలో వృద్ధాప్యంలో చూడకపోతే ఆస్తులు దక్కవని షరతు పెడితే పిల్లలు భయంతో చూసుకుంటారని, లేదంటే ఆస్తులను తిరిగి పొందవచ్చునని సూచించారు. ఫిర్యాదు చేస్తే భరణం ఇప్పించేలా చర్యలు తీసుకుంటామని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో న్యాయవాది సాయి శేఖర్ పాల్గొన్నారు.
మీరు ఏదైతే మీ పిల్లలకు రాశారో అది మళ్ళీ మీకు వెనక్కి ఇచ్చడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు నుంచి ఈ రోజు నుంచి మీరు ఎవరైనా మీ పిల్లలకి ఆస్తిపాస్తులు రాసిన ఏదైనా రాయాల్సిన ఉద్దేశం ఉంటే అందులోనే ఒక గిఫ్ట్ డీడ్, సెటిల్మెంట్ డీడ్లో కానీ గిఫ్ట్ డీడ్లో కానీ ఒక రాయండి. ఏమనంటే నా మీరు ఎప్పుడైనా సరే భవిష్యత్తులో నా వృద్ధాప్యంలో కానీ నన్ను చూడలేనట్టయితే మళ్ళీ మీకు ఎటువంటి ఆస్తి ఆస్తి హక్కు ఉండదు, మేము తిరిగి తీసుకుంటాము అని ఒక ఒక పదం రాసినట్టయితే మీరు మీరు ఏదైతే మీ పిల్లలకి ఇవ్వాలనుకుంటున్నారో ఆ ఆశలో మీరు రాసినట్టయితే రేపు భవిష్యత్తులో మిమ్మల్ని ఎటువంటి చూడకపోయినా అది మళ్ళీ వెనక్కి తీసుకునే వెసులుబాటు ఉంటుంది. ఆ ఒక భయంతోనైనా రేపు చూసే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మీరు ఈ వృద్ధాప్యంలో ఉన్న వారికి కూడా భరణం ఇప్పించడం జరుగుతుంది. అదేవిధంగా మా ఆస్తి రాయించుకున్నారు, నేను అన్ని ఆస్తులు రాశాను, నన్ను పట్టించుకోవట్లా, నేను ఒక చిన్న ఏదో దీంట్లో ఉంటున్నా అన్నప్పుడు కూడా చట్టం కూడా అందులో ఒక చట్టం ఒక వెసులుబాటు కల్పించింది. సెక్షన్ ఇరవై మూడు. ఆ చట్టంలో ఏం చెప్తున్నారంటే ఇదే చట్టంలో ఇన్ కేసు మీ